కార్తీక్ గురించి గుండెపగిలే నిజం తెలుసుకున్న దీప ఆనందంలో జ్యోత్స్నా పారిజాతం షాక్లో సుమిత్ర కాంచన శౌర్య దాసు. ఇంతకు ఏం జరిగింది? అసలు కార్తీక్ గురించి గుండెపగిలే నిజం దీప ఏం తెలుసుకుంది? అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నవ వసంతం అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా పా ఇటు జో సుమిత్ర అనసూయ కా కాంచన చెప్పిన మాటలకు దీప తన్ను తాను మార్చుకోవాలని, కార్తీక్కి దగ్గర కావాలని ప్రయత్నం చేస్తూ ఉంటుంది. అలా ప్రయత్నం చేస్తూ ఉండడం గమనించిన కాంచన వాళ్ళైతే దీప దీపలో మార్పు వచ్చినట్టుంది అనసూయ, కార్తీక్ని భర్తగా యాక్సెప్ట్ చేస్తున్నట్టుంది. అందుకే కార్తీక్ కావాల్సినవన్నీ కూడా అడిగి తెలుసుకోవడంతో పాటు కార్తీక్ని దగ్గరుండి చూసుకుంటుంది అని చెప్పాను. కానీ అవునమ్మా, మీరు చెప్పింది నిజమే, మనము కావాలని కోరుకునేది అదే కదా, వాళ్ళిద్దరూ సంతోషంగా ఉండడమే కదా కావాలి. వాళ్ళిద్దరి మధ్య ఎలాంటి మనిషి రాకుండా ఉంటే బాగుంటుంది. జ్యోత్స్న లాంటి వాళ్ళు దూరంగా ఉంటేనే మంచిది. వీలైనంత తొందరగా వీళ్ళిద్దరూ ఒకటైపోతే ఇలాంటి వాళ్ళు ఎవరూ మాట్లాడడానికి అవకాశం లేకుండా ఉంటుందమ్మా అని చెప్పనేసరికి అవును నిజమే, నువ్వు చెప్పింది నిజమే అనసూ అనసూయ, కానీ దీప అంత తొందరగా మామూలుగా పై పై కంటే భర్తగా యాక్సెప్ట్ చేయొచ్చేమో కానీ అంత తొందరగా భార్యాభర్తలుగా కలవాలి అంటే కష్టం కదా అని చెప్పాను. కానీ అది నిజమేనమ్మా, ఇప్పటికిప్పుడు శ్రేయోభిలాష్ లాగా దేవుళ్ళ చూసిన మనిషి తనకు భర్తగా అయినందుకు ఒక పక్క సంతోషపడుతున్నా కానీ మనసులో ఏదో గిల్టీ ఫీలింగ్ ఉంటుంది కదమ్మా అని చెప్పనేసరికి పోనీలే, ఇప్పటికైనా దీపలో మార్పు వచ్చింది, ఇప్పుడు మొదలైంది కదా మార్పు, అసలు మార్పు ఇంకా ముందు ముందు ఉంటుంది, అప్పుడు మనం సంతోషపడచ్చు అనగానే వీళ్ళిద్దరూ ఒకటైపోతే నేను వెళ్ళిపోతానమ్మా అని చెప్పనేసరికి ఏంటనసూయ ఎక్కడికి వెళ్ళిపోతావు, నీకు మాత్రం ఎవరున్నారు చెప్పు, నీ కొడుకు దగ్గరికి వెళ్తావా, ససేమిరా వెళ్ళవని విషయం నాకు తెలుసు, ఇంకా నీకున్నది దీపే కదా, నువ్వు వెళ్ళి ఒంటరిగా ఎవరి కోసం కష్టపడాలి, దీపం చూసుకుంటూ నీ మనవరాలను చూసుకుంటూ నీ కొడుకులోనే నీ కొడుకుగా కార్తీక్ని చూసుకో అనగానే అంత మాట వద్దమ్మా, కార్తీక్ బాబు లాంటి కొడుకు నాకు ఉండుంటే నిజంగా ఎంతో సంతోషపడేదాన్ని, నా కొడుకుతో కార్తీక్ బాబుని పోల్చొద్దమ్మా, దీపకు తల్లిగానే ఉంటాను, మీకు తోడుగా ఉంటాను అనగానే ఆ మాట అన్నావు చాలు, ఎక్కడికి వెళ్తావు, అయినా మమ్మల్ని వదిలి నువ్వు వెళ్ళి ఒంటరిగా ఎక్కడుంటావు, దీపకు మాత్రం తోడుగా ఉండాలి కదా, నేను మాత్రం ఎంతకని తోడుంటాను, పైగా కాళ్ళు లేని దాన్ని అని చెప్పనేసరికి అలా అన అనకండమ్మా, మీకు కాళ్ళు లేవని ఆ లోపం భగవంతుడు ఇచ్చాడేమో కానీ మీ మంచి మనసుకి దేవుడు ఎప్పుడూ ఎలాంటి లోపం ఇవ్వలేదు. లేదంటే కొడుకు ఒక కూతురున్న దాని మెళ్ళో తాళి కడితే ఏ తల్లైనా ఊరుకుంటారా? ఇప్పటికే ఎంతోమంది తల్లులు కొడుకు కోడలు సంతోషంగా ఉంటే చూస్తూ ఉండలేక వాళ్ళ మధ్య గొడవలు పెట్టేవాళ్ళు ఉంటారు. అలాంటిది మీరు ఇంత గొప్పగా ఆలోచించారు. నాకు కోడల్ని అదే దీపని ఒక్క మాట కూడా అనలేదు. మీరు ఎంత గొప్పవారో, మీకు లోపమా? ఆ భగవంతుడికి లోపమమ్మా, మీకు కాదు లోపం అని చెప్పి అనేసరికి ఇంకా కార్తీక్ దీప అలా బయటికి వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. ఇంకా దీప కొద్ది కొద్దిగా కార్తీక్ని దగ్గర చేసుకుందాము అని అనుకుంటూ ఉంటుంది. ఇంకా కార్తీక్ కూడా దీప నన్ను భర్తగా యాక్సెప్ట్ చేస్తున్నట్టుంది. ఎందుకంటే ఎప్పుడు కూడా రాత్రి శౌర్య పడుకోవడంతో దీప లేచి కింద పడుకోవడం చేస్తూ ఉంటుంది. ఇంకా అందుకని ఇంకా దీపలో మార్పు వచ్చిందన్న విషయం కార్తీక్ తెలుసుకోవాలని శౌర్య పడుకున్నా కానీ ఉదయం వరకు అక్కడే ఆ గదిలోనే పడుకుని ఉండడం, కార్తీక్కి ఉదయాన్నే లేచి కాఫీ తీసుకువెళ్ళి ఇవ్వడం, కాఫీ ఇచ్చి మరీ నిద్ర లేపడం, ఒక భార్య భర్తకు ఎలాంటి సేవలు చేస్తుందో అలాంటి సేవలన్నీ కూడా చేస్తుంది దీప. తనకి ఏం టిఫిన్ కావాలి ఏంటి అన్నీ నచ్చినవి వండి పెడుతూ ఉంటుంది. ఇంకెలా ఉన్న సమయంలో దీప కార్తీక్ ఒకరినొకరు ఇంకా వీళ్ళిద్దరికీ మొదటి రాత్రి ఏర్పాటు చేస్తే బాగుంటుందేమో అని చెప్పి ఇంకా అనుకుంటూ ఉంటారు. అలా అనుకున్న సమయంలోనే సడన్గా ఒక కారు వచ్చి ఆగుతుంది. కారు వచ్చి ఆగే సమయానికి కార్తీక్ ఇంట్లో ఉండడు. ఇంట్లో ఉండకపోవడంతో అనసూయ ఇటు కాంచన కూడా ఇద్దరు బయటికి వెళ్తారు. దీపం మాత్రమే ఇంట్లో ఉంటుంది. కార్తీక్ ఉన్నాడా అని చెప్పాను కానీ మీరెవరండి అని చెప్పనేసరికి, ఇంతకీ నువ్వెవరు, కార్తీక్ ఉన్నాడా అంటే లేరు, మీరెవరు అని అని అడుగుతున్నావు అని చెప్పాను కానీ నేను కార్తీక్ భార్యని అని చెప్పి ఇంకా దీప అయితే చెప్తుంది. చెప్పేసరికి నువ్వు కార్తీక్ భార్యవైతే మరి నేనెవరిని అని చెప్పాను కానీ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది దీప. ఇంతకీ మీరెవరు అని చెప్పాను కానీ నేను కార్తీక్ భార్యని, కార్తీక్ నేను ప్రేమించి పెళ్లి చేసుకున్నాం లండన్లోనే, నేను అక్కడ చనిపోయాను అనుకుని కార్తీక్ నన్ను వదిలి ఇక్కడికి వచ్చేశాడు. నేను హాస్పిటల్లో ఉన్నాను. హాస్పిటల్ నుంచి స్పృహలోకి వచ్చి చూసేసరికి కార్తీక్ లేడు, ఇండియా వెళ్ళిపోయాడన్న విషయం తెలుసుకుని నేను ఇండియా బయలుదేరి వచ్చాను అని చెప్పనేసరికి, అంటే అంటే మీరు కార్తీక్ అంటే కార్తీక్ బాబు భార్య అని చెప్పాను కానీ అవును, ఇంకా నీకు నమ్మశక్యంగా అనిపించడం లేదా, కావాలంటే ఈ ఫోటో చూడంటూ పూజ చేసుకున్న ఫోటోనైతే చూపించేసరికి ఒక్కసారిగా దీప షాక్ అయిపోతుంది. అంటే అంటే కార్తీక్ బాబుకి ముందే పెళ్లి జరిగిందా? మరి ముందే పెళ్లి జరిగితే ఆ విషయం నాకు ఒక్కసారి కూడా మాట చెప్పలేదు, అందుకనేనా కార్తీక్ బాబు జ్యోత్స్నను పెళ్లి చేసుకోను అని చెప్పారు అని చెప్పి దీప అయితే అనుకుంటూ ఉంటుంది. రండి లోపలికి అనగానే లోపలికైతే వస్తుంది. లోపలికి వచ్చిన తర్వాత కూర్చుంటుంది. కూర్చున్న తర్వాత ఈలోపు కార్తీక్ వస్తాడు. ఏంటి దీప, కారు ఎవరిది, ఎవరొచ్చారు అనుకుంటూ లోపలికి వచ్చేసరికే ఎదురుగా మోనిత కనిపించడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతాడు కార్తీక్. కార్తీక్ వచ్చేసావా? కార్తీక్ ఏమైపోయావు కార్తీక్, నేను చనిపోయాను అనుకున్నావా? లేదు కార్తీక్, నిన్ను వదిలి నేను ఎలా వెళ్ళిపోతాను? నువ్వు లేకుండా నేను ఎలా బ్రతకగలను కార్తీక్? పై లోకంలో అయినా సరే నువ్వు నేను ఎప్పుడూ కలిసే ఉండాలి. నువ్వు నేను చనిపోయాననుకుని ఇండియా వచ్చేసావా? ఈ అమ్మాయి ఏంటి నువ్వే తన భర్త అంటుంది అని చెప్పాను కానీ కాదు అని చెప్పనేసరికి, ఇందాకే కదమ్మాయి నువ్వే కార్తీక్ బాబు భార్యని అని చెప్పావు అనగానే, నేను భార్యని అని చెప్పలేదు అని చెప్పనగానే, ఏమో నాకు అలా అనిపించిందిలే అని చెప్పనేసరికి ఒక్కసారిగా కార్తీక్ షాక్ అవుతాడు. దీపాది అని చెప్పాను కానీ మీ వైఫ్ వచ్చింది కదా కార్తీక్ బాబు, మీరు మాట్లాడుతూ ఉండండి, నేను వెళ్ళి కాఫీ తీసుకొస్తాను అంటూ దీప లోపలికి వెళ్ళిపోతుంది. దీప ఏంటి ఎలా ఏం మాట్లాడుతుంది అంటే, మోనిత నా భార్యని దీప నమ్మిందా? మోనిత అయినా చచ్చిపోయిందనుకున్నాను కదా, మరి ఎల్దెలా బ్రతికొచ్చింది అనుకుంటూ ఉంటాడు కార్తీక్. అదేంటి నువ్వు చనిపోయావు కదా, ఎలా బ్రతికొచ్చావు అనగానే, ఆ రోజు నేను చనిపోయానని అనుకున్నారు, కానీ మార్చురికి తీసుకువెళ్ళినప్పుడు ఒక సర్జన్ నన్ను చూసేసరికి నా హార్ట్ బీట్ కొట్టుకోవడంతో వెంటనే నన్ను ఐసీయూకి షిఫ్ట్ చేశారు. అప్పుడు అర్థమైంది వాళ్ళకి నేను కోమాలోకి వెళ్ళానని. అందుకే నాకు ట్రీట్మెంట్ ఇచ్చారు. కోమాలోంచి బయటికి వచ్చేసరికి నువ్వు లండన్లో లేవు, ఇండియా వెళ్ళిపోయావన్నారు. నేను ఇండియా వచ్చి నీ కోసం వెతకని ప్లేస్ అంటూ లేదు. తెలిసిన వాళ్ళందరినీ కూడా ఎంక్వైరీ చేస్తే మొత్తానికి నువ్వు ఇక్కడ ఉంటున్నావన్న విషయం తెలిసింది. అందుకనే ఇక్కడికి వచ్చాను. కానీ వచ్చేసరికి ఈ అమ్మాయి ఏమో నేను నీ భార్యని అంటుంది అని చెప్పనేసరికి, అదేమీ లేదమ్మా అని చెప్పి వెంటనే కాఫీ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. దీప అని చెప్పనేసరికి మీరు మాట్లాడుకోండి కార్తీక్ బాబు, నాకు కిచెన్లో పనుంది అని చెప్పనేసరికి ఇంక ఈలోపు అనసూయ కాంచన ఇద్దరు కూడా వస్తారు. ఎవరు కార్తీక్ ఈ అమ్మాయి అనగానే, ఎవరు అత్తయ్యనా, నన్ను ఆశీర్వదించండి అత్తయ్య అంటూ కాళ్ళ మీద పడుతుంది. ఎవరమ్మా నువ్వు అనగానే నేను మీ కోడలిని అత్తయ్య అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది కాంచన. ఏంటి కార్తీక్ కోడలేంటి అనగానే, మీకు తెలియదు కదా అత్తయ్య, నేను కార్తీక్ లండన్లోనే ప్రేమించి పెళ్లి చేసుకున్నాం. అప్పుడు నాకు ఒక యాక్సిడెంట్ జరిగింది. ఆ యాక్సిడెంట్లో నేను చనిపోయాను అనుకున్నాడు కార్తీక్, కానీ నేను చనిపోలేదు, కోమాలోకి వెళ్ళిపోయాను. ఇండియా వచ్చేశాడు. ఇంకా కార్తీక్ పెళ్లి చేసుకున్నాడేమో అనుకున్నాను, కానీ ఎవరిని పెళ్లి చేసుకోకుండా నా కోసమే ఆలోచిస్తూ నా గురించే ఎదురు చూస్తున్నాడని నాకు ఇప్పుడే అర్థమైంది అని చెప్పి ఇంకా జో మోనిత అనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది కాంచన అయితే ఏంటిది దీపకి ఇలాంటి పరిస్థితి వచ్చింది, ఇప్పుడిప్పుడే దీప మారుతుంది, వాళ్ళిద్దరికీ మొదటి రాత్రి ఏర్పాటు చెయ్యాలి అని నేను అనుకుంటుంటే ఈ అమ్మాయి ఎవరో కార్తీక్ భార్య అంటూ వచ్చింది అనుకుంటూ ఉండగానే ఇంకా కార్తీక్ అని పిలిచేసరికి ఏంటమ్మా అనగానే ఒకసారి గదిలోకి వెళ్దాం రామ్ అనగానే గదిలోకి వెళ్తారు. తలుపే కార్తీక్ అనేసరికి ఏంటమ్మా అనగానే ఏంటి కార్తీక్ ఆ అమ్మాయి ఎవరు, నిజంగా నీ భార్య అనగానే అవునమ్మా నేను లండన్లోనే పెళ్లి చేసుకున్నాను, కానీ తను యాక్సిడెంట్లో చనిపోయింది, చనిపోయిందని తెలిసి నేను అక్కడ ఉండబుద్ధి కాక ఈ ఇండియా వచ్చేసాను, కానీ ఇప్పుడు తను బ్రతికి రావడం ఏంటో, దీప నా భార్య అన్న విషయం చెప్తుంటే చెప్పనివ్వడం లేదు అని చెప్పనేసరికి ఇప్పుడు ఏం చేద్దాం కార్తీక్ అనగానే అదే నాకు అర్థం కావట్లేదమ్మా అంటూ కార్తీక్ అంటాడు. మరి ఇప్పుడు కార్తీక్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటాడు? దీపను కూడా తను పెళ్లి చేసుకున్నానన్న విషయం చెప్తాడా? ఇప్పుడు శౌర్య వస్తే ఎలాగా నాన్న అంటూ పిలుస్తుంది కదా, మరి అప్పుడు పరిస్థితి ఏంటి, అసలు ఏం జరగబోతుంది అనేది రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.